జగన్ ప్రభుత్వం హయాంలో శ్రీవారి లడ్డూ ప్రసాదం అపవిత్రమైందని విశాఖ ఉత్తర నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పసుపులేటి ఉషా కిరణ్ అన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధి ఇరవై ఆరవ వార్డులో జరుగుతున్న వినాయకుని పూజల్లో కార్పొరేటర్ పెద్దిశెట్టి ఉషశ్రీ జనసైనికులు వీర మహిళలతో కలిసి ఉషా కిరణ్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆమె media తో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మనస్తాపం చెంది పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షకు కూర్చున్నారని అన్నారు. వెంకటేశ్వర స్వామికి జరిగిన ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందేనని అన్నారు. ఈ వ్యవహారంపై సిట్ విచారణ జరిపించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నలభై మూడవ వార్డు కార్పొరేటర్ పెద్దిశెట్టి ఉషశ్రీ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల పాటు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా పదకొండు రోజుల పాటు వినూత్న కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. స్వామివారి శరణు వేడుకుంటూ గోవింద నామాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు.
శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద గోకుల నందన గోవింద పద్మావతి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వరదర గోవింద గరుడ వాహన గోవింద చదర గోవింద వైజయంతిమాల గోవింద గోవింద.
దేవదేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామి మరి ఒక్క సెకను ఆయన దర్శనం చేసుకుంటే చాలని కోట్లాది మంది ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా వేచి ఒక సెకను దర్శనం కోసం క్యూ లైన్లో నుంచుని మొక్కుబడులు మొక్కుకుని కాలినడకన మెట్లెక్కి ఆయన దర్శనం చేసుకుని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి లడ్డూ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరించి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని మరి అందరికీ కూడా పంచిపెట్టే సంస్కృతి ఉన్నటువంటి మన భారతదేశంలో, మన హైందవ సంస్కృతంలో మరి ఏదైతే గత పాలకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి మన మన అందరినీ కూడా అన్ని రకాలుగా కూడా అన్ని సంస్థల్ని అన్ని రంగాల్ని మోసం చేయడమే కాకుండా మరి భగవంతుడిని కూడా వదలకుండా, ఆఖరికి భగవంతుడిని కూడా వదలకుండా ఆయనకి సంబంధించినటువంటి దాదాపుగా మూడు శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు మోసం చేసే దిశగా ఆయన ప్రసాదం, ఆయన ఆయన కోసం తయారు చేసే ప్రసాదంలో జంతువుల అవశేషాలు అలాగే చా చేపల నూనె వాడారు అనే విషయం తెలిసి యావత్ ప్రపంచమంతా కూడా అవాక్కైపోతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు మానవ తప్పిదాలను క్షమించి స్వామి, మేం చేసినటువంటి తప్పిదాలని ప్రపంచాన్ని ప్రళయాన్ని సృష్టించొద్దు, గత పది రోజుల క్రితమే విజయవాడని అతలాకుతలం చేసేసావు కాబట్టి మా వల్ల మా మానవుల వల్ల ఏదైనా తప్పులు జరిగితే మమ్మల్ని క్షమించు అని పదకొండు రోజుల పాటు ఆయన దీక్ష వహించడం జరిగింది. ఆ దీక్షకు మద్దతుగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మేమందరం కూడా ఈ పది రోజుల పాటు కూడా ఆ దీక్షకు మద్దతుగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఏదైతే తప్పిదం జరిగిందో భగవంతుడి విషయంలో దానికి మా అందరినీ కూడా మనస్ఫూర్తిగా భగవంతుడిని క్షమించమని కోరుతూ, మరి ఎవరైతే ఇటువంటి పాపానికి ఒడిగట్టారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, అప్పుడు ఆ టీటీడీ పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో దాని మీద సిట్ విచారణ జ జరిపించి తప్పనిసరిగా ఎవరైతే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన శిక్షలు తీసుకోవాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే మనం ఈ మధ్యకాలంలో లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని నిర్ధారణకు వచ్చిందో, మన కూటమి ప్రభుత్వం అంతా కూడా ఆ ఏడుకొండల స్వామిని మనం శరణు వేడుకుంటూ మన పార్టీ అధినాయకుడు, జనసేన పార్టీ అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకి మద్దతుగా మేము అందరం కూడా ఈరోజు గోవిందనామాలతో స్టార్ట్ చేసాం. ఈ పదకొండు రోజులు కూడా వినూత్నంగా స్వామివారిని మేము శరణు వేడుకుంటూ యావత్ ప్రపంచాన్ని కాపాడాలి, మేము చేసిన తప్పిదాలు అన్నీ కూడా కి అన్నీ కూడా మేము శరణు వేడుకుంటూ స్వామివారిని పూజించడం జరిగింది.
లో ఇరవై ఆరో వార్డులో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఆయన చెప్పినట్టుగా మన మతాన్ని మనం గౌరవించాలి, మన మతాన్ని మనం ఆదరిస్తూ పరమతాన్ని గౌరవించాలనే ఆయన సూచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మేము అంగీకరిస్తూ రేపటి నుంచి కూడా ఈ రోజు నుంచి మొదలుకొని ఈ పదకొండు రోజులు ఈ దీక్షలు కార్యక్రమాలు చేపట్టడం వినూత్నంగా జరుగుతుంది. అందులో భాగంగా వచ్చే శుక్రవారం నాడు వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆవరణలో వినూత్నమైన ప్రదర్శన చేస్తామని మేము అందరికీ తెలియజేసుకుంటాం.